సత్తుపల్లి నియోజకవర్గం పెనుబల్లి మండల పరిధిలోని మండలపాడు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ గాయం రమేష్ను నియమించింది. ఎమ్మెల్యే మట్టా రాగమయి మరియు గ్రామ కాంగ్రెస్ నాయకులు కలిసి ఆయన అభ్యర్థిత్వాన్ని ఖరారు చేశారు. గతంలో ఎస్సీ రిజర్వ్గా ఉన్న మండలపాడు ఇప్పుడు బీసీ జనరల్గా మారడంతో గ్రామ ప్రజలు, గ్రామ కాంగ్రెస్ నాయకులు అందరూ ఏకగ్రీవంగా గాయం రమేష్ను బలపరుస్తున్నట్లు తెలిపారు. మధ్యతరగతి రైతు కుటుంబానికి చెందిన గాయం రమేష్ 10వ తరగతి తర్వాత చదువు మానేసి వ్యవసాయం చేస్తూ గ్రామంలో ఎలాంటి సమస్య వచ్చినా ముందుండి పరిష్కరించే వ్యక్తిగా ప్రజల్లో మంచి గుర్తింపు పొందారు. ఆపదలో ఉన్న వారికి ఆర్థిక సహాయం చేయడం, కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన పథకాలు అర్హులకు నేరుగా చేరేలా చూడడం రమేష్ గారి నిత్య పనులుగా గ్రామస్తులు చెబుతున్నారు. రైతులు పొలాలకు వెళ్లేందుకు దారి లేక ఇబ్బందులు పడుతున్న సందర్భంలో రైతుల బాధ అర్థం చేసుకున్న రమేష్ సొంత ఖర్చుతో 10 లక్షలు వెచ్చించి 2 కిలోమీటర్లు మట్టి రహదారిగా నిర్మించడం ఆయన సేవా ధోరణికి పెద్ద ఉదాహరణగా నిలిచింది. గత 2 సంవత్సరాలుగా సర్పంచులు లేక గ్రామంలో నిలిచిపోయిన శానిటేషన్ పనులు, వీధి బల్బుల మరమ్మతులు, డ్రైనేజ్ క్లీనింగ్ వంటి పనులు తన సొంత ఖర్చులతోనే గాయం రమేష్ నిర్వహించారు. అలాగే 50 సంవత్సరాలుగా పూడిపోయిన లోతువాగును పూడికి తీయించి సుమారు 800 ఎకరాలకు నీరు అందేలా చేసిన పని గ్రామంలో రమేష్ చేసిన మరో కీలక సేవగా గుర్తించారు. ఇలాంటి ఎన్నో అభివృద్ధి పనులను దృష్టిలో ఉంచుకొని కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా గాయం రమేష్ను ప్రకటించడంపై గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా గాయం రమేష్ మాట్లాడుతూ, నాపై నమ్మకం ఉంచి నన్ను సర్పంచ్ అభ్యర్థిగా ప్రకటించిన గ్రామ కాంగ్రెస్ నాయకులకు, ఎమ్మెల్యే మట్టా రాగమయి గారికి, రాష్ట్ర నాయకులు మట్టా దయానంద్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. గత 2 సంవత్సరాలుగా ఎలాంటి ఆశలు లేకుండా గ్రామంలో సేవ చేస్తూ వచ్చానని, ప్రతి కుటుంబంలో ఒక సభ్యుడిగా ఉంటానని, వారి సమస్యలను నా సమస్యగా భావించి పనిచేస్తానని తెలిపారు. అలాగే ప్రజలు తనను అధిక మెజారిటీతో గెలిపిస్తే మండలపాడును రాష్ట్రంలోనే ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చారు. గ్రామంలో పశువులకు వైద్యశాల లేకపోవడంతో గెలిచిన వెంటనే ఎమ్మెల్యే గారితో మాట్లాడి పశు వైద్యశాలను ఏర్పాటు చేయిస్తానని కూడా ప్రకటించారు.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు.
మట్టా రాగమయి గారు. కానీ మండలపాడు గ్రామంలో గాయం రమేష్ గారు మంచి వ్యక్తిని ఒక ఎన్నుకోవడం అన్నది మట్టా దయానంద్ గారికి, రాగమయి గారికి ధన్యవాదాలు చెప్తున్నామండి. గ్రామ అభివృద్ధికి గాయం రమేష్ గారు ఎంతో కృషి చేశారు. వీధి లైట్లు కానివ్వండి, మట్టి రోడ్లు కానివ్వండి, మా మండల ఆఫీసుకి 200 రేషన్ కార్డులు ఇప్పించడం జరిగింది. గాయం
అభ్యర్థిగా గాయం రమేష్ గారిని ఎమ్మెల్యే గారు సపోర్ట్ చేస్తున్నారు. వారు ఎప్పటి నుంచి 2 సంవత్సరాల కాడ నుంచి మాకు అందరికీ సపోర్ట్గా ఉంటున్నారు, కష్టసుఖాలు అందరికీ తోడుగా ఉంటున్నారు. ఆయన్ని మేము అధిక మెజార్టీతో గెలిపించుకొని కాంగ్రెస్ పార్టీకి ఒక దిక్సూచిగా ఉంటాం.
అభ్యర్థిగా మన గాయం రమేష్ అన్న గారు నామినేషన్ వేస్తున్నారు. వారు దగ్గరగా ఒక తిని తినక కూసిపడి కాపులు కాసి అందరికి రేషన్ కార్డు ఊళ్ళందరూ చేయించారు. ఇలాంటి గొప్ప వ్యక్తిని గెలిపించుకుంటే రేపు మా గ్రామ అభివృద్ధి ఇంకా చేస్తారని మేము తోడ్పడతారని కోరుకుంటున్నాం.
ఈ 2 సంవత్సరాలు నాకు ఏ పదవి లేకుండా ఎంతో కొంత పనులు చేశాను. ఇక నుంచి నన్ను ఆదరించి నన్ను గెలిపిస్తే ఉండ వర్కులు కానీ ఏ పనులైనా కానీ దగ్గరుండి నేను చేపిస్తా. నన్ను అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను. గ్రామాన్ని అభివృద్ధి చేస్తా. మంచి వ్యక్తిని నేను, ఒక రైతు కుటుంబంలో నుంచి వచ్చినాను నేను. నన్ను ఆదరించండి, దీవించండి. ఇది మెజారిటీతో నన్ను ఈ ఒక్కసారి గెలిపించాలని ప్రజలందరినీ తల వంచి దండం పెట్టి అడుక్కుంటున్నాను.